అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో ఈ దసరా నవరాత్రుల 11 రోజుల పూజకి కావాల్సిన పూజా సామాను ఏంటనేది షేర్ చేస్తున్నానండి. వీటిల్లో మన ఇంట్లో ఏమున్నాయి, ఏవి లేవు, ఏవి తెచ్చుకోగలము చూసుకొని ఏర్పాటు చేసుకుంటారని చిన్న ఐడియా కోసం షేర్ చేస్తున్నాను. ముందుగా అమ్మవారి చిత్రపటం, ఇలా పులి మీద ఉన్న అమ్మవారి చిత్రపటం పెట్టచ్చా లేదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఎక్కువగా మనకు అమ్మవారి ఫోటోలు ఇలానే దొరుకుతూ ఉంటాయి. చక్కగా పెట్టుకోవచ్చండి. నవదుర్గలు కూడా వస్తుంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. లేదా విజయవాడ కనకదుర్గ అమ్మవారి రూపం ఎలా ఉంటుందో అలా సాత్వికంగా ఉన్న అమ్మవారి రూపం కూడా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకుని నవరాత్రులకు పెట్టినా పూజ చేసుకోవచ్చు. అయితే మీకు ఒకవేళ లామినేటెడ్ ఫోటో కొనుక్కోవాలంటే 150-200 రూపీస్ ఉంటూ ఉంటుందండి. ఇలా పేపర్ వచ్చేసి మనకి 15 రూపీస్ 20 రూపీస్కి దొరుకుతూ ఉంటుంది. ఇంట్లో లామినేటెడ్ ఓల్డ్ ఏదైనా పటం ఉన్నా కూడా వెనకాల క్లిప్స్ తీసుకొని ఈ పటాన్ని దాంట్లో ఇన్సర్ట్ చేసుకొని మనం ఫ్రేమ్ లాగా ఫామ్ చేసుకొని వాడుకోవచ్చు. అలా కూడా పూజకు పెట్టుకోవచ్చు. అలాగే ఇటువంటి విగ్రహాలు ఏదైనా ఉంటే కనుక, కనకదుర్గమ్మ వారి విగ్రహాలు చిన్నవి ఉన్నా ఇటువంటివి ఉన్నా కూడా ఇత్తడిది కానీ వెండిది కానీ ఉంటే మీరు పూజలో పెట్టుకోవచ్చు. విగ్రహాలు ఉంటే ఏదైనా మనం అమ్మవారికి అభిషేకాలు అవి చేసుకోవడానికి అవుతుంది, ఏదైనా వస్త్రాలంకరణ చేయడానికి కూడా అవుతుంది. అందుకని చూపిస్తున్నాను. ఒకవేళ మీరు కుంకుమ పూజ చేయడం కోసం ఇలాంటి విగ్రహాలు లేకపోయినా ఇలా కాయిన్ అయితే అమ్ముతూ ఉన్నారండి. ఇది వచ్చేసి మనకి 25 రూపీస్ పడుతుంది కాయిన్. అందరూ కూడా సిల్వర్లోనో గోల్డ్లోనో కొనుక్కోలేరు కాబట్టి జస్ట్ ఇలాంటివి చూపిస్తున్నాను. వెనకాల ఓంకారం వచ్చి ముందు వైపు అమ్మవారి బొమ్మ ఉంటుంది. ఈ ఇటువంటి కాయిన్ పెట్టుకొని విగ్రహం లేని వారు అభిషేకం చేసుకోవచ్చు, అమ్మవారి రూపంగా భావించి పూజ చేసుకోవచ్చు. లేదంటే కుంకుమ పూజ చేసుకోవడం కోసం ఒక ప్లేట్లో కానీ ఒక తమలపాకు మీద పెట్టుకొని ఈ కాయిన్ దగ్గరే అమ్మవారి రూపు కూడా ఉంది కాబట్టి దాన్ని ప్రింట్ అయ్యి మనము కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. కలశం అనేది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. ఆ కలశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఒక వీడియో అయితే పెట్టానండి. కలశము అఖండ దీపం ఎలా పెట్టుకోవాలో అలా ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. కలశం పెట్టాలనుకున్న వాళ్ళు రాగి, ఇత్తడి లేదా వెండి చెంబు అవసరం అవుతుంది, లేదా మట్టి చెంబులైనా సరే మట్టి కుండలైనా సరే కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే అమ్మవారి ఇలా నవదుర్గలు కూడా ఉంటూ ఉంటాయి. మామూలుగా మనం వరలక్ష్మి వ్రతానికి పెట్టుకునే అమ్మవారి ఫేసుల్లో కూడా నవదుర్గలు వస్తూ ఉంటాయి. అటువంటి ఫేసులు కొంచెం ప్లేస్ ఆక్యుపై చేస్తాయి, లేదా అమ్మవారిని అలంకరణ చేయలేమనుకున్న వాళ్ళు ఇలా సులువుగా నవదుర్గలు పెట్టుకోవచ్చు. ఇది నేను మీషోలో తీసుకున్నాను 150 రూపీస్కే. 9 మంది అమ్మవార్లు ఉంటారు. MDF వుడ్తో ఇవి ఉంటాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న స్టాండ్లా కూడా ఉంటూ ఉంటుంది. 9కి కూడా 9 స్టాండ్స్ వస్తాయి. ఈ స్టాండ్స్ మీద ఇలా ఫిట్ చేసుకోవడమే మనం. ఇవైతే కొంచెం ప్లేస్ తక్కువ ఆక్యుపై చేస్తాయండి మనకి. నవదుర్గలుగా అమ్మవారిని ఒక చిత్రపటం ఎలా పెట్టుకుని పూజ చేస్తామో కనకదుర్గాదేవి పటం పెట్టుకుంటే నవదుర్గల రూపంలో ఇలా సెట్ చేసుకుని కూడా మనము పూజ చేసుకోవచ్చు. మరి ఏదైనా ఇంట్లో మీ దగ్గర విగ్రహాలుండి అమ్మవారికి ఏదైనా వస్త్రాలంకరణ చేయాలి, ఏ రోజు ఏ అలంకరణ చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ రంగు పూలను వాడాలి, ఏ రంగు చీరని కట్టాలి అనేది నేను ఒక వీడియో షేర్ చేశాను. దాని ప్రకారం అమ్మవారికి అలా కట్టాలి అని అనుకుంటే ఇలా చిన్న చిన్న వస్త్రాలు కూడా అమ్ముతూ ఉంటారు.
వాటిలతో ఆ ఆదిపరాశక్తి అమ్మవారి అలంకరణ అనేది చేసుకోవచ్చు. అఖండ దీపం వెలిగించుకోవాలనుకుంటే ఇలా మూకుడు అవసరం అవుతుంది. నేనైతే టిక్ మార్క్ పెట్టుకుని శుభానికి తీసుకువెళ్తున్నట్టుగా సూచికగా తెచ్చుకుంటూ ఉంటాను. మూకుడు కానీ మట్టి కుండలు కానీ కొత్తవి తెచ్చుకున్నప్పుడు వీటితో కూడా చిన్న ప్రమిద కూడా తోడుగా తెచ్చుకుని, సింగిల్ తేకూడదు ఇంటికని అంటారు. తెచ్చుకొని వీటిని ఒక గంట పాటు నీళ్ళలో వదిలేసి నానిన తర్వాత అప్పుడు కడిగి ఆరబెట్టుకొని అఖండ దీపానికి ఇలా పెద్దగా అఖండ ఒత్తి అనేది కూడా అమ్ముతూ ఉంటారు, ఒకటి 5 రూపీస్ 10 రూపీస్కి. ఈ అఖండ ఒత్తి అవసరమవుతుంది. వీటిని తెచ్చుకొని అఖండ దీపం పెట్టాలి అనుకుంటే తగు నియమాలు పాటిస్తూ అఖండ దీపం వెలిగించుకోవచ్చు. వాటికి కావాల్సింది ఈ పెద్ద ప్రమిద, మూకుడు అంటారు, అలాగే అఖండ ఒత్తి. అఖండ దీపం ఎలా పెట్టాలి, నియమాలు ఏంటని ఒక వీడియో షేర్ చేశానండి. అవి తెలుసుకొని మాత్రమే అఖండ దీపాన్ని వెలిగించుకోండి. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి వేపాకులండి. వేపాకులతో మీరు పూజా ప్రదేశంలో అలంకరణ చేసుకోవచ్చు. అమ్మవారికి పటం దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ ఈ వేపాకులు పెట్టచ్చు. సింహద్వారం దగ్గర కూడా మామిడి మండలు ఏ విధంగా అయితే కడతామో ఈ నవరాత్రి ఉత్సవాల్లో వేపాకులు కట్టినా కూడా చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదని చెప్తారు. ఇక అలాగే ఇటువంటి ఎర్రటి క్లాత్ ఏదైనా ఉంటే అమ్మవారికి ఆసనంగా వేయచ్చు. అయితే ఇలాంటి డెకరేటెడ్దే వేయాలని ఏమీ లేదు, నా దగ్గర ఉంది కాబట్టి చూపిస్తున్నాను. మామూలుగా మనకి ఎర్రటి బ్లౌజ్ పీస్లు ఉంటాయి కదా, అటువంటి ఎర్రటి బ్లౌజ్ పీస్ అమ్మవారికి ఆసనం కింద వేయచ్చు. లేదా వేరే ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. కలసం పెట్టాలనుకున్న వాళ్ళు ఎర్రటి జాకెట్ ముక్క కలసం మీదకి వాడండి. అలాగే ఎవరికైనా ముత్తైదులకు పెట్టాలన్నప్పుడు ఎర్రటి జాకెట్ ముక్క పెడితే మంచిది. అవతల వాళ్ళు అమ్మవారి స్వరూపంగా అనుకుంటున్నాం కనుక తాంబూలం ఇచ్చినప్పుడు ఎర్ర జాకెట్ ముక్క అవసరం అవుతుంది. మీరు ఎవరైనా ముడుపు కట్టుకుంటాము అమ్మవారికి అనుకున్న వాళ్ళు ఇటువంటి మరొక చిన్న క్లాత్ అయితే తెచ్చుకోండి. ముడుపు క్లాత్లు సపరేట్గా బయట అమ్ముతూ ఉంటారు. 5 రూపీస్ 10 రూపీస్ క్లాత్ ఉంటుంది. లేదా 30 రూపీస్ అయితే కొంచెం పెద్ద పీస్ అనేది వస్తుంది. ఇదైతే నేను చూపిస్తుంది ఇప్పుడు 30 రూపీస్ అనమాట. ఇటువంటిదైనా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని మీరు ముడుపు కావాలంటే కట్టుకోవచ్చు. నేను ముడుపుని ఎలా కట్టాలో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇలా ఈ జాకెట్ ముక్కలు అయితే అవసరం అవుతాయండి. ఇక మనం ఈ 11 రోజుల పూజకి కావాల్సిన వాటిల్లో పసుపు, కుంకుమ, జవ్వాదు, గంధము, అగరబత్తీలు, ధూపం. అమ్మవారికి 2 పూట్ల కూడా పూజ చేస్తున్నప్పుడు ఇల్లంతా కూడా ధూపం వాసన రావాలి. అమ్మకి ధూపం అంటే చాలా ఇష్టం అని చెప్తారు. ఎంత ఎక్కువ ధూపం వేస్తే అంత ఇష్టం అమ్మవారికి, చాలా మంచిది కూడా. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ధూపం కొంచెం విడిగా పౌడర్, బొగ్గులుంటే కనుక కాల్చుకొని ధూపం పౌడర్ అనేది వేస్తే ఇల్లంతా కూడా ధూపం వేసుకోండి. అమ్మవారికి పూజలో ధూపం వేయండి. ఒకవేళ మీ దగ్గర ఇటువంటివి బొగ్గులు అనేవి లేకపోతే బొగ్గు కాయిల్స్ లాంటివి రెడీమేడ్గా మనం అమ్మేస్తున్నారు. అది జస్ట్ మనం వెలిగించేసుకుని అగరబత్తితో వెలిగించుకుని దాని మీద అయినా ధూపం వేసేసుకోవచ్చు. బొగ్గులు లేకపోయినా అటువంటివి ఏదైనా ఉంటే ఏర్పాటు చేసుకుని ధూపం అనేది ఎక్కువ వేస్తూ ఉండండి. అలాగే పంచగవ్య దీపారాధన కూడా ఈ నవరాత్రిలో ఉత్సవాల్లో ఒక్కరోజైనా అమ్మవారి ముందు వెలిగించుకోండి. మహాలక్ష్మీదేవి అలంకారాలు అమ్మవారిని పూజిస్తున్నప్పుడు ఉప్పు దీపంతో పాటు ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఈ పంచగవ్యాన్ని వెలిగించుకోండి. అలాగే గోమూత్రము కానీ అలాగే గంగాజలం కానీ ఉంటే ఏర్పాటు చేసుకోండి. పూజా ప్రదేశంలో శుభ్రం చేయడానికి గోమూత్రం అవసరమవుతుంది. కలశంలో కూడా నీటిని పోస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం గంగాజలం కలిపితే మంచిది.
అమ్మవారికి ఈ దసరా 11 రోజులు కదా, ఈసారి 2025 సంవత్సరాల్లో మనకు 11 రోజులు. ఈ 11 రోజులు పూజ చేస్తున్నప్పుడు అమ్మవారికి ఎర్రటి ఒత్తులతో దీపారాధన వేయడానికి అయితే చూడండి. చేయడానికి అమ్మవారికి ఏది వాడుతున్నా ఎక్కువ ఎర్రటి పూలు, ఎర్రటి అక్షింతలు, ఎర్రటి క్లాత్ యూజ్ చేయడం, కలసం మీద ఎర్రటి జాకెట్ ముక్క పెట్టడం ఇవి చేస్తే మంచిది. కాబట్టి ఎర్రటి ఒత్తులు ఉంటే దీపారాధన చేసుకోండి, లేదా మామూలు ఒత్తులైనా వేసుకోవచ్చు. అలాగే కర్పూరం, పచ్చకర్పూరం కూడా ఎక్కువగా పూజలో వాడుతూ ఉండండి. ఇలాంటి ఎరుపు పసుపు కలిపిన ఒక దారం లాంటిది మనకు అమ్ముతూ ఉంటారు. రక్షగా ఒక తాడులాగా మనం కట్టుకొని పూజలో పెట్టి చేతి కట్టుకోవాలనుకుంటే ఇటువంటి తాడు ఒకటి తెచ్చుకోండి. కలశానికి కూడా ఇటువంటి తాడు అనేది, ఈ థ్రెడ్ అనేది చెంబుకు ర్యాప్ చేస్తూ ఉంటారు. మీకు ఆ పద్ధతి ఉంటే ఇటువంటి తాడు తెచ్చుకోండి. అలాగే పచ్చకర్పూరం అవసరం అవుతాయి. సో ఇవన్నీ కూడా నిత్యం మన ఇంట్లో ఒత్తులు కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె, జవ్వాదు, అలాగే అగరబత్తీలు, పసుపు కుంకం ఇవన్నీ నిండుగా ఉండేవే. అమ్మవారికి ఏదైనా అభిషేకాలు చేయాలనుకుంటే ఆవు పాలు కూడా తెచ్చిపెట్టుకోండి. పంచామృతాలుగా చేయొచ్చు, ప్రసాదాలకు కూడా ఆవు పాలు అవసరమవుతాయి. ఇక అమ్మవారి పూజలో అవసరమేవి మంగళకరమైన వస్తువులు, వెండి పూలు, చిట్టి గాజులు, శ్రీఫలం, అలాగే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, ఇటువంటివన్నీ కూడా పూజలో వాడుకోవచ్చు. అయితే ఇవి కంపల్సరీ ఉండాలని లేదు, 9 9 అయినా ఏర్పాటు చేసుకోండి. లేదంటే కనుక ఎర్రటి అక్షంతలు కలిపించుకోండి, పూలు అనేవి ఏర్పాటు చేసుకోండి. చేసుకొని దాన్ని బట్టి కూడా వాటితో కూడా ఈ దేవి నవరాత్రి పూజను ముగించుకోవచ్చు. అయితే ఇక్కడ నేను చూపిస్తున్న మంగళకరమైన వస్తువులు 9 9 ఉన్నాయనుకోండి, అమ్మవారి ఏవైనా మీరు పూజ చేసినప్పుడు అష్టోత్తరం చదువుతున్నప్పుడు అవన్నీ కలిపి కూడా అమ్మవారి పూజలో వాడుకోవచ్చు. వాటి కోసం మీరు ఏదైనా ఏర్పాటు చేసుకోగలిగితే కనుక ఇటువంటి మంగళకరమైన వస్తువులు ఏర్పాటు చేసుకోండి. లేదంటే కాయిన్స్ ఏర్పాటు చేసుకోండి. ప్రతిరోజు కూడా అమ్మవారిని ఏ అలంకరణలో పూజిస్తున్నామో ఆ అలంకరణలో అష్టోత్తరం చదువుతూ ఉంటామో 108 108 కాయిన్స్ అనేవి ఏరి పక్కన పెట్టుకోండి. లేదు మీకు అన్ని మా దగ్గర అన్ని కాయిన్స్ లేవు అనుకుంటే ఒక 11 కాయిన్స్తో అయినా ప్రతిరోజు అమ్మవారికి కాయిన్స్తో పూజ చేసుకోవచ్చు. లేదా ఈ విధంగా పసుపు కొమ్ములు ఏర్పాటు చేసుకోండి. ఈ పసుపు కొమ్ములు ఉన్నా కూడా అమ్మవారికి నిత్యం పూజను చేసుకుంటూ ఉండొచ్చు. లేదా మాలగా గుచ్చి కూడా పసుపు కొమ్ముల్ని వేయొచ్చు. ఇక అమ్మవారికి వేపాకులతో పాటు సమానంగా ఇష్టమైంది నిమ్మకాయల మాల. ఈ నిమ్మకాయల మాల కూడా ఎలా గుచ్చాలి, పూజ అయిన తర్వాత ఆ నిమ్మకాయలు ఏం చేయాలి, ఎన్ని నిమ్మకాయలతో గుచ్చాలి, ఏ అలంకారాల్లో అమ్మవారికి నిమ్మకాయల మాలను వేస్తారు, ఇవన్నీ కూడా ఒక వీడియో షేర్ చేస్తున్నానండి, చెక్ చేయండి. ఆ నిమ్మకాయలతో పూజ చేసుకోవచ్చు, మాలగా కూడా వేయచ్చు. తమలపాకులు అవసరమవుతాయి. ఇది జమ్మి చెట్టు చిన్న కొమ్మ, ఇది చివరికి మనకి విజయదశమి రోజు అవసరమవుతుంది. నేను ముందుగా ఉందని చెప్పి నా దగ్గర చూపిస్తున్నాను. విజయదశమి రోజు ఈ సమీవృక్ష పూజ చేసే రోజు మనకి ఈ జమ్మి చెట్టు అవసరమవుతుంది. కాబట్టి చిన్న మొక్క అనేది ఎప్పుడైనా దొరికితే కనుక తెచ్చిపెట్టుకోండి. కలసం మీదకి ఒక చెంబు, కలసం పెట్టిన వాళ్ళకైతే కనుక దాని మీదకి ఒక కొబ్బరికాయ అవసరమవుతుంది. లేదంటే కొబ్బరికాయ ఏ రోజైనా కొట్టచ్చు, ప్రతిరోజు కంపల్సరీ కొట్టాలని లేదు, పూర్ణఫలంగా చెప్తాం కాబట్టి కొడితే మంచిది. లేదా మీకు ఏ రోజు వీలు కుదిరితే ఆ రోజు కొబ్బరికాయ కొట్టచ్చు. ఇక అఖండ దీపం వెలిగించాలి అనుకున్నప్పుడు ఆ అఖండ దీపం కింద ప్లేట్లో మనం బియ్యం పోస్తాము, లేదా నవధాన్యాలు లేదా ధాన్యము పోస్తూ ఉంటాము. మీకు ఏవి దొరికితే అవి ఏర్పాటు చేసుకోండి. అలాగే బియ్యం మనం అమ్మవారిని ఏర్పాటు చేసేటప్పుడు తమలపాకు మీద లేదా క్లాత్ మీద కానీ ఈ విధంగా బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి అమ్మవారిని స్థాపన చేసుకుంటాము. కలశం అడుగున పోయడానికి కూడా బియ్యం అవసరం అవుతాయి. ప్రసాదాలకు ఎట్లాగో బియ్యం అవసరం అవుతాయి. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాలు అనేవి 1-2 నైవేద్యాలు పెడుతూ ఉంటాం. అవి వండలేని వాళ్ళకి పానకం, వడపప్పు, చలిమిడి కూడా అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. దానికోసం అవసరమయ్యే బెల్లము, అలాగే వడపప్పు కోసము పెసరపప్పు అవసరమవుతుంది. ఇవి ఏర్పాటు చేసుకోండి. ఇక అమ్మవారి పాదాలు ఉంటే కనుక ఇటువంటి పాదాలు పెట్టుకుని రోజు కూడా కుంకుమ పూజ, అక్షింతలతో పూజను చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇటువంటి పాదాలు రెడీమేడ్వి లేకపోతే నేను మొన్న శ్రావణ మాసంలో కూడా పాదాలు, అమ్మవారి పాదాలు ఎలా తయారు చేసుకోవాలో ఒక వీడియో షేర్ చేశానండి. అలా పసుపు పచ్చని పాదాలు చేసుకొని ఆ తల్లి పాదాలని శరణ వేడుతూ మనం దేవీ నవరాత్రులు చేసుకోవచ్చు. కాబట్టి అలా అయినా మీరు పసుపుతో పాదాలు చేసి పెట్టుకోవచ్చు. అవి కదిలించకుండా ఉంటే 9 రోజులు కూడా 10 రోజులు కూడా మీకు పూజకు పనికొస్తాయి, విరిగిపోకుండా. ఇక ఆ తర్వాత అమ్మవారికి అలంకరణ చేయడానికి ఇటువంటి గాజుల మాల అయితే మనం చేతికి వేసుకునే పెద్ద గాజులు కూడా తెచ్చుకొని కావాలంటే ఒకరోజు పూజలో అమ్మవారికి పూజ చేసుకొని పూజ అయిన వెంటనే తీసుకొని చక్కగా చేతికి గాజులు వేసుకోవచ్చు. ఎవరైనా ముత్తైదులు కూడా పంచవచ్చు. లేదా ఇలా మాలగా తయారు చేసుకొని అమ్మవారి చిత్రపటానికి ఏ రోజు కావాలంటే ఆ రోజు వేసుకోవచ్చు. ఇది చెప్పాను కదండి. లేదా ఇలా విడి గాజులు తెచ్చుకొని పూజలో పెట్టి అమ్మవారి అష్టోత్తరాలు కానీ అమ్మవారి 16 నామాలు ఉంటాయి అవి కానీ చదువుకుంటున్నప్పుడు ఈ గాజులతో పూజ చేసుకోవచ్చు. చిట్టి గాజులు ఉంటే చిట్టి గాజులతో చేసుకోవచ్చు. ఇక సువాసిని పూజ చేయాలన్నా కుమారి పూజ చేయాలన్నా ఇటువంటి కిట్ అవసరం అవుతుంది. నేను ఆల్రెడీ సువాసిని పూజ ఎలా చేయాలి ఇద్దరికి ఒక వీడియో షేర్ చేస్తున్నాను. కుమారి పూజను షేర్ చేస్తాను. వాటి కోసం పిల్లలకైతే పిల్లలకి ఇష్టమైన ఐటమ్స్, సువాసిని పూజ కంటే పెద్దవాళ్ళకి కావాల్సిన చీర, వాటితో పాటు జాకెట్ ముక్క, ఇలాంటి వస్తువులు, మంగళకరమైన వస్తువులు, ఆడవాళ్ళకి అలంకరణ వస్తువులు, ఇవి కూడా అవసరమవుతాయి. ఒకవేళ మీరు ఆ పూజ చేయాలి అనుకుంటే ముందుగా ఇవి ఏర్పాటు చేసుకోండి. ఇక అమ్మవారికి సువాసన భరితంగా ఉండే పూలు, అలాగే ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీలు, ఇలా చామంతి పూలు, ఏ పూలైనా వాడచ్చు. అమ్మవారికి ఇవే వాడాలి లేదు, కలువ పూలు, తామర పూలు ఏవి దొరికినా ఏర్పాటు చేసుకోండి. మీ శక్తికి తగ్గట్టుగా చేసుకోండి. ఎక్కువ పూలు తెచ్చుకోలేకపోతే అక్షంతలతో పూజ చేసేసుకోండి. ఇక దీపారాధనకి రోజు కూడా 2 పూట్ల దీపారాధన, ధూపం, అమ్మవారికి నైవేద్యం తప్పనిసరిగా పెట్టాలి. ఇంట్లో అమ్మవారికి పూజ స్టార్ట్ చేశారు అని అంటే. అయితే ఇక్కడ శక్తి ఉంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. ఇవండి అమ్మవారి పూజకి ఈ దేవి నవరాత్రి 11 రోజులకి కావాల్సిన పూజా సామాను. ఇవి వీటిల్లో ఆల్మోస్ట్ సగం మన ఇంట్లో నిత్యం ఉండేవే, పూజకి వాడుకునేవే. అయితే అమ్మవారి పూజకి అనేసరికి కొన్ని కొత్త కొత్తవి తెచ్చుకుంటూ ఉంటాము. మనకుండే శక్తిని బట్టి కొన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం కదా, వాటి కోసం చూపించాను. ఇంకా వీటితో పాటు మీకు ఇంకేదైనా తెలిస్తే నాకు కూడా చెప్పండి, నేను కూడా తెచ్చుకోగలిగితే నేను కూడా చూసి తెచ్చుకుంటాను. కింద కామెంట్ చేయండి ప్లీజ్. ఇక్కడ వరకు అయితే కనుక మెయిన్గా కావాల్సిన వస్తువులు అనమాట. ఒక దేవీ నవరాత్రి పూజని ఇంట్లో మొదలు పెట్టాము అని అంటే ఈ సామాన్ అయితే తప్పనిసరిగా ఉండాలి. మరి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఇంకేదైనా తెలిస్తే మాత్రం నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కలశము, అఖండ దీపం ఎలా పెట్టాలి, అలాగే ఎప్పుడు మరి మహాలయ అమావాస్య రాబోతోంది, మరి ఆ రోజు శుభ్రం చేయొచ్చా, ఎప్పుడు దేవి నవరాత్రులకి ఇంటిని పూజా గదిని శుభ్రం చేయాలి, ఇవన్నీ కూడా ముఖ్యమైన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అని పెడుతూ వస్తున్నానండి. వన్ బై వన్ ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, డెఫినెట్గా అవన్నీ మీకు యూస్ అవుతాయి. యాక్చువల్గా నాకు హెల్త్ కూడా బాగాలేదు, అయినా నేను షేర్ చేయాలి అమ్మవారి పూజ అనే సంకల్పంతో ఇవన్నీ పెట్టుకుంటూ వస్తున్నాను. మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని ఫాలో అవుతూ వాచ్ చేస్తూ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. మరి దేవి నవరాత్రి పూజ సామాను ఏవి కావాలో చూసి తెచ్చుకోండి. మరి అంతవరకు సెలవు, నమస్కారం.